ప్రభువు నామం బట్టి మీ అందరికీ వందనాలు. ఈరోజు మనము వాక్యము ధ్యానించుకునే ముందు ప్రభు సహాయ నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణ జీవముగల తండ్రి, మహిమగల రాజా యేసయ్య, ఈరోజు నీ వాక్యమును తండ్రి బోధించుచుండగా తండ్రి మీరే మీ యొక్క నోటి బోరగా నన్ను వాడుకోనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి ఎవరికి తండ్రి ఏ అవసరంలో అక్కర్లు ఉన్నాయి తండ్రి, వారి అక్కర్లన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, ముందున్న సమయాన్ని దీవెనకరంగా ఉంచి మీరే తండ్రి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మన వాక్య భాగము కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 2-3 వచనములు. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 2-3 వచనములు మనము చదువుకున్నట్టయితే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఏమంటున్నారు? ఇది దావీదు రచించిన కీర్తన. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడుతుందట. అంటే దావీదు ఉదయమున లేచి దేవుణ్ణి ప్రార్థించేవాడుగా ఉంటున్నాడు. నా కంఠస్వరము నీకు వినబడుతుంది అని అంటున్నాడు. అంతేకాకుండా నీ సన్నిధిని సిద్ధము కాచి ఉందునట. నీ సన్నిధి, నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును. అయితే అతని సన్నిధిని సిద్ధము చేసే విధముగా అతని యొక్క ప్రార్థన ఉంటున్నది. మనము ఉదయం లేచి ప్రార్థన చేయాలి. అది మన ఆధ్యాత్మిక జీవితంలో దేవునికి మనకు మధ్య సంబంధము కలిగి ఉంటుంది. మనము దేవునితో సంబంధము కలిగి ఉండడానికి ప్రార్థన ముఖ్యము. ప్రార్థన లేకపోతే మనము విశ్వాస జీవితం నుండి దారి తొలగిపోయే వారముగా ఉంటున్నాము. దేవునితో మాట్లాడాలన్నా, దేవుడు మనకు సహాయం చేయాలన్నా, ఇతరులకు సహాయం చేయాలన్నా ఏదైనాను ప్రార్థనే ఆధారము. ప్రార్థన లేకపోతే దేవునికి దూరముగా ఉన్నట్టే. ప్రార్థన అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ లోకం వచ్చినప్పుడు ఉదయకాలమున ఒంటరిగా ప్రార్థన చేసే వాడుగా ఉంటున్నాడు. మనము ప్రార్థన చేయాలి. ఉదయమున నా ప్రార్థనని సన్నిధి సిద్ధము చేసి కాచి ఉందును. ఉదయంనే ప్రార్థన చేసి అతని సన్నిధి సిద్ధము చేసే ప్రార్థనగా ఉంటున్నది. ఆ యొక్క దావీదు యొక్క ప్రార్థన సన్నిధిని సిద్ధము చేసే ప్రార్థనగా ఉంటున్నది. మనము ఇంకొక వచనము చూచుకుందాము. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనము. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనము చూచుకున్నట్టయితే, అయితే ఇక్కడ ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహిమపరచెదవని అంటున్నాడు. మనము ఉదయమే లేచి ఇతరుల గురించి ప్రార్థించాలి. సంఘం యొక్క క్షేమం గురించి, కుటుంబం గురించి, సువార్త పరిచర్య గురించి ఎన్నో ఉన్నాయి. ఎన్నో విధాలుగా మనము ప్రార్థన చేయొచ్చు. మనకు ఆపత్కాలంలో ఉన్నప్పుడు మొరపెట్టినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఆపత్కాలమున కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనములో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అంటున్నాడు. మన యొక్క ఆపత్కాలంలో దేవుణ్ణి మొరపెట్టాలి. మనకు ఆపత్కాలము ఏమైనా వచ్చినప్పుడు, ఏదైనా కష్టము నష్టము వచ్చినప్పుడు మనము దేవుణ్ణి దగ్గరికి వెళ్ళము. మన సొంత ఆలోచనలతోటి మనం ఏమి చేయగలుగుతాము, ఏం చేయాలి, అతని దగ్గరికి వెళ్ళాలా, ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళాలా, ఎటు వెళ్ళాలి, మనమే చేయాలని 100% మనమే చేయాలని ఆలోచిస్తాము. అయితే అది మానవుడు అదే విధముగా ఆలోచిస్తాడు, ఏమి చేయాలి ఏమి చేయాలి అని ఆలోచిస్తాడు. దేవుని దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన కూడా రాదు. దాదాపు అందరికీ అదే విధముగా ఉంటుంది. ఆపత్కాలంన దేవుని దగ్గరికి వచ్చినట్టయితే అవన్నీ ఇడిచిపెట్టి, ఇహలోక కార్యములు అవన్నీ ఇడిచిపెట్టి, నీ యొక్క సొంత ఆలోచనలన్నిటిని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తే ఏమంటున్నాడు? ఆపత్కాలము నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించేదను. మొరపెడితే అతన్ని విడిపించేవాడుగా ఉంటున్నాడు. విడిపించడమే కాకుండా మహిమపరచెదవు అంటున్నాడు. ఒకటే వాక్యములో మూడు చెప్తూ వస్తున్నాడు. ఆపత్కాలంలో మొరపెట్టమని చెప్తున్నాడు. మొరపెట్టిన తర్వాత నీ యొక్క కష్టమును తీసివేస్తా, ఆ యొక్క ఆపద నుండి, ఆ యొక్క కష్టం నుండి నేను నిన్ను విడిపించెదను అని అంటున్నాడు. విడిపించినందుకు మనం ఏం చేస్తామంట? నీవు నన్ను మహిమపరచెదవు అంటున్నాడు.
ఆ యొక్క ఆపత్కాలంలో దేవునికి మొరపెట్టినప్పుడు ఆ యొక్క ఆపద నుంచి మనల్ని విమోచించే దేవుడుగా, విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. అందుకు ప్రతిఫలముగా మనము దేవుణ్ణి ఆరాధించే బిడ్డలుగా ఉంటున్నామని ఈ యొక్క కీర్తనల గ్రంథము 50వ అధ్యాయం 15వ వచనంలో ఉన్నది. మనము మనకు ఇష్టమైన ఆలోచనలు కాకుండా అవన్నీ విడిచిపెట్టి దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆ యొక్క ముఖాల నుంచి ప్రార్థించి, ప్రార్థన జీవితం ఎంత గొప్పదో అప్పుడు తెలుస్తుంది. ప్రార్థన జీవితము విశ్వాస రహస్యము ప్రార్థననే, విశ్వాసం యొక్క రహస్యము. ఆ యొక్క ప్రార్థన అనేది ఎంతటి ఆపదల నుండైనా విడిపిస్తుంది. ప్రార్థన లేకపోతే మనము దేవునికి దూరంగా ఉన్నట్టే, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. బయటకు వెళ్ళినప్పుడైనా, ఏ కార్యం మొదలు పెట్టినప్పుడైనా మనము ప్రార్థన చేసుకోవాలి. అది సఫలము అవుతుంది. ఏ కార్యము అయినా కానీ సఫలము అవుతుంది. అయితే బయటకు వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఉద్యోగంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, పొలం పనులకు వెళ్ళినా, చేనులోకి వెళ్ళినా, కొత్త పంట వేసినా, ఏమి చేసినా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. మొదటి స్థానము దేవునికి ఇచ్చి మనము ప్రార్థించే వారంగా ఉండాలి. శుభకార్యములైన, వివాహములైన, బర్త్డేలైన, ఏ విషయములైనా కానీ దేవునికి ప్రార్థన చేసి మొదలు పెట్టాలి. ప్రార్థన అనేది ముఖ్యము. మన యొక్క జీవితంలో ప్రార్థన అనేది ముఖ్యము. ఎంత ముఖ్యము అంటే ఆ యొక్క ప్రార్థన శక్తి ఏ విధముగా ఉంటుందంటే, నిజముగా ప్రార్థించినప్పుడు, నిజముగా మనసారా దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, కన్నీళ్లు విడిచి ప్రార్థించినప్పుడు ఏ విధముగా దాని యొక్క ప్రతిఫలము, ప్రార్థన యొక్క ప్రతిఫలము ఏ విధముగా ఉంటుందో రుచించలేము. అంత గొప్పదిగా ప్రార్థన యొక్క ప్రతిఫలము ఉంటుంది. చిన్నదే ప్రార్థన, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాల ప్రార్థన. కానీ మనసు విప్పి పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో లోపల ఉన్న ప్రతి ఒక్క గర్వమును, ప్రతి ఒక్క చెడుతనమును తీసి, ప్రభువా నీవే దిక్కు, ప్రభువా నీవే నాకు ఆధారము అన్నప్పుడు, అప్పుడు ప్రార్థన యొక్క ప్రతిఫలము ఏ విధముగా ఉంటుందో మనము గ్రహించలేము. అంత గొప్ప స్థితిలో ఉంటుంది దేవుని యొక్క ప్రార్థన చేస్తే దాని ఫలితం ఎప్పటికీ ఉంటుంది. మనుషులు సహాయం చేస్తే కొంచెము మాత్రమే, కొంచెము వట్టికే. కానీ ప్రభు అయిన యేసువారు సహాయం చేస్తే అది ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. ఎప్పుడు ఎంత ఇరుకులో ఉన్నా, పాతాళములో ఉన్నా, నాకు చావే గతి అనే పరిస్థితిలో ఉన్న ఒక్కసారి నిజముగా ప్రార్థించి, యేసయ్యా ప్రభువా, నీవు నన్ను ఈ యొక్క సమస్య నుంచి నన్ను లేవనెత్తుమంటే ఈజీగా ఆ యొక్క కష్టం నుంచి నిన్ను పైకి తీసుకుని వస్తాడు. ఏ సహాయం ఎటు చూచినా, ఎటు వెళ్ళినా, ఎవ్వరు లేని దిక్కు లేని స్థితిలో నువ్వు ఉన్నను ఒక్క ప్రార్థనతోటే దేవుడు నిన్ను వాటన్నిటిని దూరము చేసి ఆ యొక్క దరికి చేర్చే వాడుగా ఉంటున్నాడు. ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఎంత చెడ్డ హృదయం ఉన్నాను, ఎంత దొంగనైనను ఖైదీనైనను ఎంతోమందిని క్షమించాడు దేవుడు. ఎంతోమందిని ఆ యొక్క సిలువలో దేవుణ్ణి అటుపక్కన దొంగలు ఉన్నప్పుడు, ఏలన చేస్తున్నప్పుడు పక్కన ఖైదీతో ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమని ఒక ఖైదీ అంటాడు. అప్పుడు ఏమంటాడు? నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావంటాడు. ఒకటే మాట, ప్రభువా నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటాడు. ఎన్నో జీవితంలో ఎంతోమంది దొంగతనాలు, ప్రాణాలు ఎన్నో చేసిండు ఆ ఖైదీ. ఆ ఖైదీ శిక్ష వేసినప్పుడు అతని పక్కనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు ఏమంటారు? ఆ యొక్క ఖైదీ ప్రభువుతో, దేవునితో ఏమంటాడంటే, ప్రభువా నన్ను నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చిన్న మాటనే అంటాడు. కానీ అతని యొక్క జీవితకాలంలో చేసిన తప్పులన్నిటిని క్షమించి మనసారా ఆ యొక్క కల్వరి శిలువలో ఉన్నప్పుడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్తూ వస్తున్నాడు. ఎంతటి ధన్యత! చిన్న ప్రార్థన, అది ప్రార్థన కూడా కాదు, చిన్న మాట వేడుకున్నాడు, మనస్ఫూర్తిగా వేడుకున్నాడు. పరలోక రాజ్యంలో అతనికి చోటు వచ్చింది. ఇంకొక ఖైదీ కూడా ఉన్నాడు పక్కనే. ఏం చేస్తాడు? ఏలన చేస్తాడు. నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించమని అంటాడు. పక్కనున్న ఖైదీ ఏమంటాడు? ప్రభువా నీవు నన్ను జ్ఞాపకం చేసుకుని రాజ్యంలోనికి వచ్చినప్పుడు అనగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిశ్చయముగా నీవు నా రాజ్యములో ప్రవేశించేదవని అంటాడు. చిన్న మాట. ఆ యొక్క పరలోక రాజ్యంలో అతన్ని నిలవబెట్టేదిగా ఉంటుంది. ఇంకొక వ్యక్తిని మనము చూసుకుందాం. ప్రార్థన అనేది విశ్వాస జీవితంలో ఎంత ముఖ్యమో మనకు తెలుస్తుంది. మనము ఎన్నడూ ప్రార్థన చేయకపోయినా కానీ నిజముగా మొరపెట్టి కన్నీళ్లు విడిచుట ప్రార్థన చేసినప్పుడు నీకు ప్రాణాపాయమున్నను, ఆస్తి నష్టమున్నను, అప్పులున్నను, బాధలున్నను, మరణకరమైన రోగములున్నను, ఏ విధమైన సమస్య ఉన్నను నిజమైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గనక నీ యొక్క స్థితిని చూసి నీ యొక్క ప్రార్థన విని ఆ యొక్క జవాబు ఇచ్చే వాడుగా ఉంటాడు. మనము ఒక వ్యక్తిని చూసుకుందాము. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1-2 వచనాలు చూసుకున్నట్టయితే చదువుతాను, వినండి. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్క పెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, రెండవ వచనం చదువుతున్నాడు. అతడు తన ముఖమును గోడ తట్టుకు త్రిప్పుకొని, ఏమంటున్నాడు రెండవ వచనంలో? అతడు తన హృదయమును గోడ తట్టుకు త్రిప్పుకున్నాడు. ఏమైంది ఇక్కడ చూస్తూ ఉంటే, హిజ్కియా అనే వ్యక్తి ఉంటాడు. ఆ హిజ్కియాకు మరణకరమైన రోగం వస్తుంది, నువ్వును చనిపోతావు, నీ ఇల్లు నీవు చక్క పెట్టుకోమని యెషయా చెప్తాడు. యెషయాకు ఎవరు చెప్తాడు? ప్రభు అయిన యెహోవా చెప్తాడు. యెహోవా సెలవిస్తాడు యెషయాకు, ఇలా ఫలానా వ్యక్తి హిజ్కియా చనిపోతాడు, అతనికి నువ్వు వెళ్ళి చెప్పు. ఏమని చెప్తావు అంటే, యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీ ఇల్లు చక్క పెట్టుకోమని చెప్తాడు. సడన్గా మంచి ఆరోగ్యం ఉన్నది, అటు ఇటు పరిగెత్తుతున్నాడు, అన్ని పనులు చేసుకోగలుగుతున్నాడు. నమ్ముతామా మనమైతే? నేను మంచిగానే ఉన్నా, నేనెందుకు చనిపోతా, నేను మంచిగానే ఉన్నా కదా అని అనుకున్నాడు హిజ్కియా. హిజ్కియా అప్పుడు ఏం చేస్తున్నాడు? అన్ని విధాలా బాగున్నాడు హిజ్కియా, ఆరోగ్యపరంగా అన్ని విషయాల్లో బాగున్నాడు. నువ్వు చనిపోతావంటే ఎవరైనా నమ్ముతారా? కానీ ప్రవక్త అయిన యెషయా హిజ్కియా వద్దకు వచ్చి, నీవు మరణమవుదువు, నీ ఇల్లు చక్క పెట్టుకోమని చెప్తున్నాడు. అప్పుడు నేనెందుకు మంచిగానే ఉన్నా కదా, నా స్థితి బాగానే ఉన్నది కదా అని అనుకోలేదు, అస్సలు అనుకోలేదు. ఏం చేసిండు? రెండవ వచనంలో ఈ మాట విన్నాడు, నేను చనిపోవడం ఏంది, యెషయా వచ్చి నన్ను చనిపోవడం అని అంటున్నాడు, నా ఇల్లు చక్కపరచుకోమని అంటున్నాడు, ఏంది అని అతడు తన ముఖమును గోడ తప్పుకు త్రిప్పుకున్నాడు. ఆ యొక్క మాట వినగానే, ఆ యొక్క వార్త వినగానే, నేను చనిపోతున్నాన్న వార్త వినగానే గోడకు ముఖమేసి త్రిప్పుకొని బాధపడుతున్నట్టుగా చూస్తున్నాం. ఏమైంది నాకు, నేను మంచిగానే ఉన్నాను కదా అని గోడకు తన ముఖము దిక్కి బాధపడుతున్నట్టుగా, ఏడుస్తున్నట్టుగా, కృంగిపోతున్నట్టుగా చూస్తాము. అప్పుడు హిజ్కియా 3వ వచనములో ఏమంటాడో చూడండి. యెహోవాతో ప్రార్థన. యెహోవా, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించిండు. యెహోవా అని మొరపెట్టినట్టుగా చూస్తున్నాము. యథార్థ హృదయునై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొనుమని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినట్టుగా చూస్తాము. ధైర్యం కూడా కావాలి ఇలాంటి ప్రార్థన చేయడానికి. ఎంత ధైర్యము! ఏమంటాడు? యథార్థ హృదయనే సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు జీవించినాను అని అంటాడు హిజ్కియా. ధైర్యము కావాలి, సాహసము కావాలి ఇటువంటి ప్రార్థన చేయాలంటే. నేను ఎట్లా నీ సన్నిధిలో నేను ఎంత యథార్థ హృదయంగా ప్రవర్తించినానో ప్రార్థిస్తున్నాడు. నేనేమైనా తప్పు చేసినా, ఎంత యథార్థంగా నేను నీ సన్నిధిలో నేను గడిపాను, నేనేమైనా తప్పులు చేశానా అని ప్రార్థిస్తున్నట్టుగా చూసుకుంటున్నాం. అంతేకాకుండా నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుతున్నావు. అతడు చేసే పనులు అతని దృష్టికి అనుకూలంగా ఉన్నాయి. మనము రోడ్డు దాటితే అన్ని దేవునికి వ్యతిరేక పనులే, అన్ని దేవునికి వ్యతిరేక పనులే. అబద్ధాలు ఆడడమైనా, ఆఫీస్కి పోతే అబద్ధాలు ఆడడమైనా, స్కూల్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా మొత్తం అబద్ధము జీవితమే. అయితే అది కూడా ఏమంటున్నాడు? నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని అంటున్నాడు. నేను తప్పు చేసినా, నా యొక్క ప్రవర్తనలో ఏమైనా తప్పు ఉన్నదా? నీ సన్నిధికి వచ్చి నేనేమైనా తప్పు చేసినా ఒకసారి జ్ఞాపకం చేసుకో దేవా యెహోవా అని ప్రార్థించినట్టుగా మనము చూస్తాము. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని అంటున్నాడు. నేనేమైనా తప్పు చేసినా సమస్తమును నా ప్రవర్తన నేను ఎట్లా నీకు అనుకూలంగా నేను జీవించినాను చూడు, ఒకసారి నేను ఏమైనా తప్పు చేసినా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని దేవాని కన్నీళ్లు విడుచుకుంటూ ప్రార్థన చేసినారు. కన్నీళ్లు విడుచుకుంటూ ప్రార్థన చేసినారు. అప్పుడు ఆ యొక్క హిజ్కియా యొక్క కన్నీళ్లు విడిచి ఉండే ప్రార్థన దేవుడు జ్ఞాపకము చేసుకొని మరలా ఈ ప్రవక్త అయిన యెషయాకు యెహోవా ఇలా సెలవిస్తాడు, నీవు మళ్ళా హిజ్కియాకు వద్దకు వెళ్ళి ఈ విధముగా చెప్పు అని చూస్తాం. కన్నీళ్లు విడుచుట చూసినాడు హిజ్కియా. అతడు దేవుని యొక్క దృష్టికి సమస్తమును అతని యొక్క ప్రవర్తన ఎలా అనుకూలంగా నేను నడుచుకున్నానో చూడు తండ్రి అని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశారు. నీ సన్నిధికి వచ్చి నేనేమో తప్పు చేశానా ఒకసారి జ్ఞాపకం చేసుకోనమని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినారు. 4వ వచనము, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనము, యెహోవాకు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చుచున్నదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. 6వ వచనము చదువుకున్నట్టయితే, ఇంకా 15 సంవత్సరములు ఆయుష్యము నీకు ఇచ్చేదను, మరి పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదనని అంటున్నాడు. అతని యొక్క ప్రాణము 15 సంవత్సరములు పొడిగించే దినముగా ఉంటున్నది. 15 సంవత్సరములు తన ఆయుష్యము పొడిగించాడు. ఒక్క ప్రార్థన. ఏ ప్రార్థన? యెహోవా నా ప్రవర్తన యందు ఏం తప్పున్నది, నీ సన్నిధికి వచ్చినప్పుడు నేను తప్పుగా ప్రవర్తించినానా, దయతో జ్ఞాపకం చేసుకోనమని సాహసముతో కూడిన ప్రార్థన చేసినాడు. అప్పుడు నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని అని అంటాడు. కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. మన యొక్క ప్రార్థన యథార్థ హృదయంతో, విరిగి నలిగిన హృదయంతో చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తే ఏ విధముగా ఉన్నదో చూశారా? 15 సంవత్సరములు హిజ్కియాకు ఆయుష్యముగా ఇచ్చినాడు. 15 సంవత్సరాలు బ్రతుకు. అంతేకాకుండా నీ యొక్క రాజ్యము, నీ యొక్క పట్టణం ఏదైతే ఉన్నదో అది అష్షూరు రాజు యొక్క చేతిలో పడకుండా కాపాడదనని చెప్తున్నాడు.
అయితే మనము కీర్తనల గ్రంథములో మనము 50వ అధ్యాయంలో 15వ వచనము చూచాము కదా, ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఆ యొక్క వచనము ఇందులో పరిపూర్ణముగా నెరవేరింది. ఆపత్కాలమందు హిజ్కియా మొరపెట్టినాడు, ఆ యొక్క మరణం నుండి విడిపించినాడు. విడిపించినందుకు ఆ యొక్క హిజ్కియా దేవుణ్ణి మహిమపరిచినాడు. ఎందుకు? తన ప్రాణమును కాపాడి 15 సంవత్సరంలో ఆయుష్ పొడిగించినందుకు ఒక కారణమైతే, అష్షూరు రాజు యొక్క చేతిలో తన పట్టణము పడకుండా కాపాడుతా అన్నాడు. ఇది ఒక కారణము. ఎట్లా ఏ విధంగా మహిమపరిచినాడు దేవుణ్ణి హిజ్కియా? ఒక్కసారి ఇదే వచనము యెషయా గ్రంథము 38వ వచనం, 38వ అధ్యాయము 16వ వచనము. ప్రభువా, వీటి వలన మనుషులు జీవించుదురు, వీటి వలన నా ఆత్మ జీవించుతున్నది, నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపజేయుదువు. 19వ వచనము కూడా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారుని సత్యము తెలియజేతురు, యెహోవా నన్ను రక్షించువాడు. మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాయిద్యములో వాయింతుము. సజీవులు సజీవులే కదా నిన్ను ఆరాధింతురని చెప్తున్నాడు. ఈ దినమున నేను సజీవుడనై నేను నిన్ను స్తుతిస్తున్నాను. హిజ్కియా హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థించి తన ప్రాణమును, తన జీవితకాలమును 15 సంవత్సరములు ఆయుష్యమును పొంది ఆ యొక్క పట్టణమును కూడా అష్షూరురాజుల చేతిలో పడిపోకుండా కాపాడుకున్నాడు. ఎందుచేత? తన యథార్థమైన ప్రవర్తన చేత, తన సన్నిధిలో యథార్థముగా జీవించినాడు. నా ప్రార్థన ఆలకించుము అంటే దేవుడు ఆ యొక్క ప్రార్థన ఆలకించినాడు. ఎటువంటి ప్రార్థన? ప్రార్థన అనేది విశ్వాస జీవితంలో ప్రాధాన్యము. ప్రార్థన లేకపోతే విశ్వాస జీవితము లేదు. నువ్వు ప్రార్థన చేసుకోలేకపోతే నువ్వు విశ్వాస జీవితముకి దూరంగా ఉన్నట్టే, దేవునికి దూరంగా ఉన్నట్టే. ప్రార్థన అనేది చిన్నదైనా కానీ 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా ఆ యొక్క ప్రార్థన రెండే మూడు మాటలు యథార్థంగా చేసినందుకు హిజ్కియా తన ప్రాణమును కాపాడుకున్నాడు. ఆ యొక్క కలువారి సిలువలో ఆ యొక్క ఖైదీ చిన్న మాట అన్నాడు, ప్రార్థన కూడా కాదు అది. నీ రాజ్యముకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో దేవా అని చిన్న మాట అన్నాడు యథార్థ హృదయముతో. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కల్వారి సిలువలో అతని వైపు చూచి, నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్తున్నాడు. ప్రార్థన అనేది విశ్వాస జీవితంలో ఎంతో ముఖ్యము. ప్రార్థన మనకి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మనము పక్కన పెట్టి మనము ఇష్టమైన ప్రయత్నంలో చేయకుండా కొంచెము టైము దేవునికి ఇచ్చి మన సమస్యల నిమిత్తమై, మన కుటుంబం నిమిత్తమై, సంఘం నిమిత్తమై, మన యొక్క అవసరాల నిమిత్తమై ప్రార్థన చేసినప్పుడు మనకు ఆ యొక్క ప్రార్థన వినే దేవుడుగా ఉంటున్నాడు. ఆ యొక్క దావీదు కీర్తనల గ్రంథము 5వ అధ్యాయంలో దావీదు ఉదయకాలంలో నా ప్రార్థన నీ సన్నిధిని తయారు చేస్తుంది, అది సిద్ధము చేస్తుందట. అతని యొక్క ప్రార్థన అతని సన్నిధిని సిద్ధము చేస్తుందట. ఆ విధముగా దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన అనేది మన యొక్క జీవితంలో ఎంతో ప్రాముఖ్యం. అందరూ ప్రార్థన చేసుకుంటే తన యొక్క కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మది ఉంటాయి. ప్రార్థన అనేది విశ్వాస జీవితం యొక్క రహస్యము. ఈ యొక్క చిన్న వాక్యమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దీవించి సకల జనులకు శాంతి సమాధానము దయచేయునుగాక. ఆమేన్.